దేశం నలుమూలల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, మన నైబర్ స్టేట్స్ నుంచి అనేక మంది భక్తులు కూడా వె- వెంచేస్తున్నందున, మరి వేలాది మందికి భోజనాలు ఉన్నందున కార్యక్రమము విజయవంతంగా సక్సెస్ఫుల్గా జరగాలంటే కృపా సమాజం త్యాగం చేసి తెల్లవారుజాము కోడి కూసేటప్పుడే లేచి ఐదు గంటలకి స్నానం చేసి అందరూ ఇక్కడ ఉండాలి. కాబట్టి పెద్ద పెద్ద దైవజనులకు ఫోన్ చేసినప్పుడు, అయ్యా ఇట్లా ప్రోగ్రామ్ ఏడున్నరకి మీరు గేటు ముందు ఉండాలంటే ఏడు బావుకే ఉంటామన్నారు. నిజంగా వారందరికీ లైవ్ పూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. చాలా పెద్ద పెద్ద సేవకులు, మరి వాళ్ళు ఎక్కడి నుంచో రావాలి, మూడు గంటలు నాలుగు గంటలు ప్రయాణం చేసి రావాలి. కొంతమంది సేవకులు అయితే ఏం చెప్పారంటే, ఆ రాత్రికి వచ్చి విజయవాడలో ఉంటాం, ఆ రాత్రికి వచ్చి గుంటూరులో ఉంటాం, పొద్దున్నే బయలుదేరి వస్తాం, ఇక నైట్ మళ్ళీ four hours three o'clock journey చేసి రావటం ఎందుకంటే నిజంగా వారి పెద్ద మనసుకు చాలా ఆనందం అనిపించింది అనమాట. కాబట్టి ఇంత పెద్ద దేవుని సేవకులే ఏడున్నరకు గేటు ముందుంటే, మరి మన కోసం వస్తున్న వాళ్ళే ఏడున్నర గేటు ముందుంటే మనం ఉండకూడదా? ఉండి తీరాలి, ఉంటాము కూడా. ఆమేన్.